మీకు సాగుతుంది. మా వ్యాపారాలు చేస్తే మీకు అర్థం కావట్లే.
ఇట్రా
కవర్లు శేష లేడు.
కడకం జాగ్రత్త ఒకటి తీసుకుంటే సరిపోద్ది.
సరే సార్ సార్. సార్ శంకర్రావు గారు.
బాగు.
క్లాప్స్ కొట్టండి.
మండలాధికారి గారు, అలాగే మన డీటీ గారు, మన రైస్ మిల్లర్స్, అలాగే డాల్ మిల్లర్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు ప్రభుత్వం వాళ్ళు చేయబోయే పనులలో ముఖ్య భాగంగా ధరలను తగ్గించాలనే ఒక మంచి ఉద్దేశంతో మన కలెక్టర్ గారు, గుంటూరు కలెక్టర్ గారు ముఖ్యావసరమైనటువంటి బియ్యాన్ని, కందిపప్పుని సరైన ధరలకి ప్రజలందరూ కూడా అందించాలనే ఒక ఉద్దేశంతో 160 రూపాయలు కందిపప్పు అంటే సుమారు మార్కెట్లో 190 రూపాయలు ఉంది. 160 రూపాయల చొప్పున కందిపప్పు, 49 రూపాయల చొప్పున స్టీమ్ బియ్యం, 45 రూపాయల చొప్పున మామూలు రా రైస్ని కూడా ప్రజలందరికీ కూడా పంపిణీ చేయాలని ఆదేశిస్తున్నారు. దాని ప్రకారం గౌరవనీయులైన మన మండలాధికారి గారు, వారి డీటీ గారు కూడా వచ్చి ఈరోజు ఈ షాప్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాపు పిడుగురాళ్ళలో నడిబొడ్డున ఉంది. ఇది ఆర్యవైశ్యులకు సంబంధించిన కళ్యాణ మండపం అయినప్పుడు కూడా వారు ప్రభుత్వ కార్యక్రమాలన్నిటికి కూడా సహకరించడం వల్ల దీన్ని పర్మనెంట్గా మేము ఇక్కడ మీరు చెప్పిన అన్ని రోజులు దీన్ని కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తాం. మరి ఏదైనా సరే దీంట్లో ఏ చిన్న లోపం ఉన్నా కానీ ఎంఆర్ఓ గారు మా సంఘాల దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము వెంటనే సరి చేసుకొని దాన్ని సక్రమైన మార్గంలో ముందుకు తీసుకోవటానికి ఎంఆర్ఓ గారికి అయితే, కలెక్టర్ గారికి అయితే అందరికి కూడా మేము సహకరిస్తాం. ఈరోజు గౌరవనీయులైన శాసనసభ్యులు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సింది. వారు ముఖ్య పని మీద హైదరాబాద్ వెళ్ళినందువల్ల ఎంఆర్ఓ గారు, డిటి గారు, వీరు వగైరా వాళ్ళు కలెక్టర్ గారి ఆదేశానుసారం ఎంఆర్ఓ గారు వచ్చి ఈ షాప్ను ఓపెన్ చేశారు. మరి ఒక రకంగా ఎంఆర్ఓ గారు మనందరికీ కొత్తగా అయినప్పుడు కూడా వారు ఇంతకుముందు చేసిన చాలా మంచివారు. మనందరికి కూడా వారి సహకారాన్ని అందిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో వారు పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ.
శుభదినం. మొన్న సోమవారం స్టేట్ మీటింగ్ జరిగింది. ఆ స్టేట్ మీటింగ్లో స్టేట్ మొత్తం జిల్లా ప్రెసిడెంట్లు, సెక్రటరీ పిలవటం జరిగింది. కమిషనర్ గారు, ఎండి గారు, మినిస్టర్ గారు కలిసి అందరూ మాట్లాడుకొని ఈ తగ్గింపు రేట్లు స్టేట్ మొత్తం ఒప్పుకోవడం జరిగింది. ఈ పాలసీ స్టేట్ మొత్తం నిన్న వాటిలో అందరూ ఓపెన్ చేస్తారు. నిన్న కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు. ఆయన ఆదేశానుసారం లేట్ చేయొద్దని చెప్తే ఇవాళ ఎంఆర్ఓ గారిని రాత్రి వస్తా వస్తానే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాము. ఆయన మంచి ఉద్దేశంతో చాలా సంతోషంగా ఓకే అని చెప్పారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఆదేశాల ప్రకారం మమ్మల్ని అక్కడికి రమ్మన్న విజయవాడ పోయాం, నర్సాపేట పోయాం, మీటింగ్లో పాల్గొన్నాం. కందిపప్పు 185 నుంచి 190 రూపాయలు ఉంది. అదే సిటీల్లో అయితే 200, 210 దాకా ఉంటాయి. మా మంచి క్వాలిటీ మంది పిడుగురాళ్ళ క్వాలిటీ నెంబర్ 1 బ్రాండు, ఏపీలోనే ఫేమస్ బ్రాండు. చాలా చిన్న మిల్లులు ఇక్కడ. మిల్లులు మొత్తం మీద నెలకి 4, 6, 5, 6 లారీలే తయారైతే అయినా కానీ మంచి క్వాలిటీ తయారు చేస్తారు. క్వాలిటీ చాలా ఫేమస్ క్వాలిటీ. ఏ మిల్లులు ఎక్కడ కూడా ఇటువంటి కందిపప్పు ఖచ్చితంగా దొరకవు, అది నేను గ్యారంటీ ఇస్తున్నాను. అంత బాగుంటాయి ఈ క్వాలిటీ.
అది సంగతి. గవర్నమెంట్ ఆదేశం ప్రకారం మేము కందిపప్పు బియ్యం ఇవ్వటానికి సంసిద్ధత అయి నిన్న పెట్టమన్నారు, ఈరోజు పెట్టమన్నారు, ఆల్రెడీ పెట్టాము.
ముందుకు పోతున్నా.
ఇదేనా చేసి?